మద్యపానం ఆరోగ్యానికి హానికరం అంటారు. ఆరోగ్యానికే కాదు, పెళ్లిళ్ళకు కూడా మందు హానికరమే. పెళ్లి పిల్లగాడంటే కొబ్బరి నీళ్ళ తీర్థం తాగాలి గాని వైన్స్లో దొరికే తీర్థం తాగితే అనార్థాలు కొని తెచ్చుకున్నట్టే. గట్నే యూపీలో ఒకటి అలా నా పెళ్లి అన్న సంతోషంలా పెండ్లన్నది కూడా యాది లేనంత తాగిండు. అటెంకా ఏమైందో మరి?
దరిద్రుడు కలగంటే కలలో కూడా వడగండ్ల వానే కురిసిందట. ఇగో ఈ పోరని కథ కూడా గదే అయింది కదా. అవకవక లగ్గమైతున్నదని పెగ్గులేస్తే పెండ్లే పెటాకులు అయిపోయింది పో. ముచ్చటేందంటే యూపీ ప్రతాప్గఢ్ కాడుండే అనీష్ కుమార్ అనే ఈ పోరనికి పక్కపొంటి ఊర్లోనే ఉండే పిల్లతోటి లగ్గం ఖాయం చేసిరట. ఇక నిన్న పెళ్లి రోజు పిల్లగాన్ని ఎదుర్కొని మండపానికి ధూమ్ ధామ్గా భరత్ చేసుకుంటా తీసుకుపోయిరట. లగ్గమైతుందన్న సంబరంలో దోస్తులు వచ్చి పెగ్గులేయి మామ అంటే ఈ సిగ్గులేనోడు పెళ్లి పిల్లగాని బట్టలేసుకుని పూటుగా తాగిండు, రిమ్మలు ఎగిరిండు. నిలబడనంత సోయి లేకుండా తాగి ఎవడ్రా నా కాళ్ళ కింద భూకంపం పెట్టిర్రు, నా కాళ్ళను దొరకబట్టి భూమినే ఇసురు కొడతా ఏమనుకుంటుర్రో అని పిల్ల ముంగట్నే సోయి సొంపు లేకుండా మలసకపడ్డాడట. ఇగేమున్నది, కుండ వలిగినాక కుక్కబుద్ధి తెలిసిందన్నట్టు ఈడు పెద్ద తాగుబోతున్నాడు, ఈ లతకోరు గాని నేను చేసుకోనే చేసుకోనని తెగేసి చెప్పింది. పుస్తన్న కట్టక ముందే పురాగా గింత చెడిపోతావు, సిగ్గులేదా నీకని పిల్ల తరపోళ్ళు పిల్లగాని మందలిస్తే ఆ రిమ్మల పిల్ల తరపు చుట్టాలను కూడా పొట్టు పొట్టు తిట్టిండట. బడివే నీకు మా పిల్లనిచ్చుడే ఎక్కువ అంటే మామూలునే తిడతావు, మీరొద్దు మీ సంబంధం వద్దని ఆయన రౌండప్ చేసిర్రు పిల్ల తరపోళ్ళు అంత ఇట్లిగా. ఈ పెళ్లి ఖర్చు అంతా ఎవడు భరించాలరా ఇప్పుడు? తీరి పైసలు. ఈ అరేంజ్మెంట్స్ అన్నిటికీ 2,80,000 అయింది. అవి కడితేనే మిమ్మల్ని ఇడిచిపెడతామని పిల్లగాన్ని వాళ్ళ అవయలను బంధించిర్రు. ఇక పెద్ద మనుషులు వచ్చి పంచాయత్ చెప్తే 95,000 దండగా కట్టిపోవాలని పంచాయత్ చెప్పేరు. ఇగేమున్నది, 95,000 కట్టి ఆడికెళ్ళి తోక వీకిర్రు. వారి నీకెట్లా సిగ్గులేదురా, బాసింగం కట్టుకొని బటవాజి పనులు చేస్తావు అని అడిగితే, థూ నా బతుకు మీద కాకిరేటయ్యా, ఆ ఒక్క రాత్రి తాగకుంటే అయిపోవు, నా బతుకును బర్బాద్ చేసింది మందు అని సోయొచ్చినాక సొక్కం పూస మాటలు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు బుద్ధి వస్తే ఏం లాభం, కుక్కవాయ బుక్కవాయ అన్నట్టు పిల్లవాయ ఇంకోళ్ళు పిల్లనియకుండా ఇజ్జతువాయ. చూసిరు కదా దోస్తులు ఎక్కిచ్చిరని ఎచ్చులకు తాగితే అటెంక కొండముచ్చు దండాలు పెట్టుడు గ్యారంటీగా.